రోజు ఒక మాట చెప్తారు, రోజు ఒకటి చెప్తారు, కానీ ఇంప్లిమెంటేషన్ కాకముందే ఇంకొకటి కొత్త మాట వస్తుంటది, అది కాకముందే ఇంకో కొత్తది వస్తుంది ఏదో ఒకటి. అంటే ప్రజలని తాము ఇచ్చినటువంటి హామీల నుంచి దృష్టి మరల్చడానికి రోజుకొకటువంటి కొత్త మాటల్ని, ప్రజలు మరపించేటటువంటి మాటల్ని తీసుకొస్తుంటారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, విద్యావంతుల్ని, మేధావుల్ని ఆలోచించండి. భారతదేశం నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో వీక్షిత్ భారత్ దిశగా భారతదేశం అడుగులేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తున్నటువంటి తరుణంలో కోవిడ్ తర్వాత అనేక ధనిక దేశాలు ఆర్థికంగా చతికిలబడితే భారతదేశాన్ని ఆర్థికంగా ఎక్కడ కూడా కిందికి పడకుండా కాపాడుతున్నటువంటి 7% అభివృద్ధికి తీసుకెళ్ళినటువంటి నాయకత్వం నరేంద్ర మోదీ గారిది. ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ ఎవరు ఊహించినటువంటి ఎగ్జామ్షన్స్ మధ్యతరగతి కుటుంబాలకు, ఉద్యోగుల కుటుంబాలకు, చిన్న చిన్న ఆదాయం ఉన్నటువంటి లక్ష లోపు నెలకు లక్ష వరకు ఆదాయం ఉన్నటువంటి కుటుంబాలకు ఇది అండగా నిలిచినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు అని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి 12 లక్షల పైన 12 లక్షల వరకు ఆదాయం ఉన్నటువంటి వారికి అందరికీ కూడా, అంటే దాదాపు 13 లక్షల చిల్లర వరకు వస్తుంది అది వరకు ఆదాయం ఉన్న వారికి ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్ లేకుండా వారికి ఇవాళ మిగుల్చుకొని సేవ్ చేసుకునేటువంటి అవకాశం కల్పించి ఆ కుటుంబాలు తమ పిల్లల చదువులకు, తమ పిల్లల భవిష్యత్తుకు సేవింగ్స్ చేసుకొని వాటి ద్వారా కుటుంబాలు ఆర్థికంగా పైకి ఎదగాలని 12 లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇచ్చి, అంటే ఒక రూపాయి కూడా ట్యాక్స్ లేకుండా వారిని మధ్యతరగతి కుటుంబాలని అనేక మందికి కూడా ఇవాళ ప్రతి ఒక్కరూ ఈ బడ్జెట్, ఆ రోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు ఎవరు ఊహించలేదు. అందరూ అనుకున్నారు ఇంతకుముందు 7 లక్షలు దాకుంది, 8 చేస్తారో 9 చేస్తారో అనుకున్నారు. కానీ ఎవరు ఊహించని విధంగా వారందరి యొక్క మేలు, మధ్యతరగతి వాళ్ళు తీవ్ర కష్టాల్లో ఉన్నారు, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, వారిని అందరినీ కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, వారి కూడా తోడు నిలవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో వారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబాల్లో సంతోషాన్ని నింపిందని చెప్పడానికి ఎలాంటి ఆశ్చర్యం లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న మీ అందరూ కూడా చాలా మంది దీంట్లో ఆ పరిధిలోకి వస్తారు. మరి ఉద్యోగస్తులందరూ ఆ పరిధిలోకి వస్తారు. లక్షలోపు ఆదాయం ఉన్న మధ్యతరగతి కుటుంబాలన్నీ గ్రాడ్యుయేట్స్ ఎంతో మంది ఆ కుటుంబాలలో ఉన్నట్టు వారికి అందరూ కూడా ఆ యొక్క పరిధిలోకి వస్తారు. ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం అహర్నిశలు ఆరాటపడుతూ ప్రజలే ఈ యొక్క భారతదేశం యొక్క భవిష్యత్తుని భావించినటువంటి నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ 8 స్థానాలు పార్లమెంటు స్థానాలు గెలిపించిన తెలంగాణ ప్రజలు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఒక మార్పు రావాలి, ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని గెలిపిస్తూ ఆయా రాష్ట్రాలు పెద్ద ఎత్తున అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్నాయి. డబుల్ ఇంజన్ సర్కార్తో హర్యానా ఎన్నికల్లో కానీ, మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ, మొన్న జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల్లో కూడా విజయదుందుభి మోగించినటువంటి భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేయడానికి, తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణలో ప్రజల ఆకాంక్షలు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరడం కోసం ఈ ఎన్నికలు ఒక మార్గనిర్దేశకాన్ని, మార్గదర్శకాన్ని సూచించేటటువంటి విధంగా మరి విద్యావంతులందరూ కూడా, ఉపాధ్యాయులు, విద్యావంతులు మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించి ఇక్కడ నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి అంజిరెడ్డి గారిని, టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి కొమరయ్య గారిని మరి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఓటర్లందరూ కూడా కోరుకుంటూ తెలంగాణ రాష్ట్రానికి ఈ ఎన్నికల ద్వారా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ యొక్క ఆకాంక్ష ప్రజల్లో ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తున్నారో వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని తేవాలి, వీళ్ళని చూసినాం వాళ్ళని చూసినాం, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రావాలని ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో మరి మీరు కూడా అదే ఆకాంక్షను వెలిబుచ్చుతూ ఎన్నికల్లో విజయాన్ని అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా మీడియా ద్వారా.